Hello అందరికీ, నేను మీ Divya and welcome to our channel Divyamma muchatlu. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి అండ్ ఏదైనా డౌట్స్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో అడగండి. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి నేను లాస్ట్ టైం చెప్పాను కదా సుప్రభాత సేవకి తిరుమల వెళ్తున్నామని. సో సేవ ఎలా జరిగింది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తాను. అండ్ తిరుమల కొండ మీద ఎక్కడ సేవ టికెట్స్ కావాలి అంటే ఎలా బుక్ చేయాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపెన్ ఉంటాయి అనేది కంప్లీట్గా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను కాబట్టి లాస్ట్ వరకు చూడండి. నేను లాస్ట్ టైం తిరుమల వీడియో పెట్టినప్పుడు చాలామంది కమెంట్ చేశారు, మీరు త్వరగా వెళ్ళారు అంటే స్వామి ఎదురుగా కనిపిస్తారు, కొంచెం అన్ని దగ్గర నుంచి చూడొచ్చు అని. కానీ అక్కడ రియాలిటీ ఏంటి అంటే త్వరగా వెళ్ళిన దానికన్నా ఎవరైతే రన్నింగ్లో ఫస్ట్ ఉంటారో వాళ్ళకే స్వామి దగ్గర ఎదురుగా ఉంటుంది. కానీ మోస్ట్లీ ఏంటంటే ఎక్కువసేపు తెర వేసే ఉంటుంది కాబట్టి ఫస్ట్ వెళ్ళినా లాస్ట్ వెళ్ళినా మనకైతే మొదటి గడప దర్శనం వస్తుంది కంపల్సరీ. ఇది రియాలిటీ అనమాట. కానీ అక్కడ అందరికీ స్వామిని చూడాలని ఆతృతే, కానీ మేము పిల్లలతో వెళ్ళాం, చాలా సఫర్ అయ్యాము. ఎందుకంటే ఆ లైన్లో ఎవరికి పేషెన్స్ లేదు. అంటే వీళ్ళు కొంచెం మెల్లగా వెళ్తున్నారు, పిల్లలతో ఉన్నారు, అట్లాంటి జాలేం లేదు, దేవుణ్ణి చూసేయాలి చూసేయాలి. కానీ రియాలిటీ ఏంటి, లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 30 minutes అయితే తెర వేసే ఉంటుంది, అంతా క్లోజ్ అయి ఉంటుంది. లోపల స్వామికి జరుగుతున్న అభిషేకాలు అవన్నీ మనకి కనిపించవు, ఓన్లీ సౌండే మనకి వినిపిస్తుంది. కాబట్టి కొంచెం ఎవరికైనా suprabhatam వచ్చింది అంటే మరీ జనాల్ని తోసేయడంలో కాకుండా స్వామి మీద ఎక్కువ దృష్టి పెట్టాము అంటే మనకి మంచి దర్శనం అయితే దొరుకుతుంది. మేము వెళ్ళిన రోజు అయితే చాలా పెద్ద వర్షం పడుతుంది. నైట్ 11 o'clock కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర 1లో ఉండమన్నారు. సో అక్కడికి వెళ్ళినప్పటికీ 11:15 అలా అయింది. కానీ రిపోర్టింగ్ టైం 1 o'clock ఉంది కాబట్టి మమ్మల్ని ఏ షెల్టర్స్లో పెట్టలేదు. 11 o'clock నుంచి 1 o'clock వరకు ఒక చిన్న టెంట్ ఉంది. అండ్ తర్వాత క్రౌడ్ ఎక్కువ పెరుగుతుంది అండ్ వాళ్ళు ఆ రోడ్డు సైడ్ ఉన్న షెల్టర్స్లోనే ఉన్నారు, కానీ మమ్మల్ని ఎక్కడ కాంప్లెక్స్లో అయితే పెట్టలేదు. కానీ ఇది రెయినీ సీజన్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. అండ్ ఇట్లా 1 o'clockకి గేట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా రన్నింగ్ రేస్ మొదలన్నమాట. ఒక్కసారి ఆధార్ కార్డ్ స్కాన్ చేసిన తర్వాత, అంటే QR code ఉంటుంది కదా, అది టికెట్ స్కాన్ చేసిన తర్వాత ఇంక అందరూ రన్నింగ్ రేస్ మొదలు పెట్టారు. ఎవరు స్వామిని ముందు చూడాలి ముందు చూడాలి అనే ఆత్రం మీద. తర్వాత మా అందరినీ తీసుకెళ్ళి ఒక కాంప్లెక్స్లో కూర్చోబెట్టారనమాట. ఇంకా పిల్లలతో వెళ్ళాం కాబట్టి చాలామంది పిల్లలతో కూడా వచ్చారు. అండ్ ఆ విషయంలో కొంచెం సఫర్ అయ్యాము. కానీ కాంప్లెక్స్లో కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి స్కాన్ చేశారు. ఇంకా 3 అవుతుంది అన్న టైంకి గుడి లోపలికి అలో చేశారనమాట. సో ఆ టైంలో అంగప్రదక్షిణ చేసిన suprabhatam ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి. చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అండ్ చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. సో సుప్రభాతమే కాకుండా అంగప్రదక్షిణ ఎటువంటి దర్శనం దొరికినా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ 3 o'clock ఎప్పుడైతే గుళ్ళోకి పంపించిన తర్వాత జనాలందరినీ ఆ లోపల బంగారు వాకిలి ఉంటుంది కదా, అదే జయ విజయ దగ్గర అక్కడ నిల్చోబెట్టారు. ఇంకా మనకి స్వామి suprabhatam అంతా తెర వేసే ఉంటుంది. అందరినీ గుళ్ళోకి పంపించిన తర్వాత డోర్ క్లోజ్ చేసి అంగప్రదక్షిణ వాళ్ళని లైన్లో పెడతారనమాట. ఇంకొకసారి కౌసల్య సుప్రజారామ అని స్టార్ట్ అయినప్పటికీ ఇటు అంగప్రదక్షిణలు స్టార్ట్ అయిపోతాయి అండ్ లోపల స్వామి కైంకర్యాలు కూడా స్టార్ట్ అవుతాయి. కానీ మనకి జరుగుతున్నంతసేపు ఏది కనిపించదు, తెర వేసే ఉంటుంది. ఓన్లీ పూజారులు లోపలికి తీసుకెళ్తున్న బిందెతో నీళ్లు, కొన్ని తులసి మాలలు, పువ్వులు అలాంటివి కనిపిస్తాయి. కానీ లోపల ఏం జరుగుతుందో మనకైతే అస్సలు కనిపించదు. ఇటో కొంతమంది అటో కొంతమందిని పెడతారు. అండ్ ఇది ఆల్మోస్ట్ ఒక అరగంట జరుగుతుంది. అండ్ చాలా మంది ఏంటంటే suprabhatam బుక్స్ తెచ్చుకున్నారనమాట. సో లోపల పంతులు గారు వాళ్ళతో కలిపి చదువుతున్నారు. ఇది చాలా బాగా అనిపించింది. మేమైతే తీసుకెళ్ళలేదు, ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే తీసుకెళ్తాను. suprabhatam అయిపోయిన తర్వాత అందరినీ ఒక్కొక్కరుగా లోపలికి పంపిస్తున్నారనమాట. నాకు దూరం నుంచి స్వామి అంత పెద్దగా ఉంటారు కదా, మనం దగ్గరికి వెళ్ళి చూడగలమా అని భయం వేసింది. కానీ లోపలికి వెళ్తున్న కొలది నాకు వెంకటేశ్వర స్వామి ఎప్పుడులాగా అస్సలు కనిపించలేదు. దగ్గరికి వెళ్తున్న కొలది ఎందుకో చిన్న పిల్లాడిలాగా అండ్ బాగా బుగ్గలు ఉన్నట్టు, అండ్ దూరం నుంచి చూస్తే అంత పెద్దగా పొడుగ్గా ఉంటారు కదా, దగ్గర నుంచి నాకు అసలు అంత పెద్ద విగ్రహం కాదు కదా, నాకెందుకో చిన్న పిల్లాడి విగ్రహం చూస్తున్నట్టు అనిపించింది. ఇది నిజంగా నాకు అట్లానే అనిపించింది. నాకే కాదు మా ఆయన్ని కూడా అడిగాను, నీకు ఎలా కనిపించారు అని. తనకు కూడా అట్లానే కనిపించారంట. స్వామి ఎలా ఉన్నారంటే కొంచెం బాగా బుగ్గలు వస్తే ఎట్లా ఉంటారు, అయోధ్యలో రాముడు ఉంటారు కదా, సేమ్ అలాగే చిన్న పిల్లాడి తరహాలో కనిపించింది. ఏమో నాకు ఒక్కరిదానికే కనిపించిందో లేదంటే మిగిలిన వెళ్ళిన వాళ్ళందరికీ ఎలా కనిపించిందో నాకు తెలియదు. కానీ నాకు పర్సనల్గా అయితే చాలా చిన్న పిల్లల్లా నిజంగా చెప్పాలి అంటే ఈ జన్మలో అనుకోలేదు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ఇంత దగ్గరగా చూస్తానా అని. ఒక్కసారి ఏమో బ్రేక్ దర్శనానికి వెళ్ళాను, అది ఒక 3 గడపల అవతల చూశాను. అప్పుడు కూడా నాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడు కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి కనిపించారు. కానీ ఇలా మొదటి గడపలోకి వెళ్ళి చూస్తున్నప్పుడు ఇంత చిన్నగా కనిపిస్తారు, చిన్న పిల్లల్లాగా ఉంటారు అండ్ మంచి బుగ్గలు, ఇలా ఒళ్ళుగా ఉంటే అలా ఉంటారు, సేమ్ అలాగే ఉన్నారు. అంత అలంకారంలో ఉన్న నాకు చిన్న పిల్లల్లాగా కనిపించారు. ఎందుకో ఏమో నాకైతే తెలియదు. కానీ నేను స్వామిని మళ్ళీ అడిగాను, నాకు ఇంకొక దర్శనం ఇప్పించు అని. నెక్స్ట్ టైం కూడా నాకు దేవుడు అలాంటి దర్శనమే ఇప్పిస్తే ఈసారి నిజంగా ఎలా ఉన్నారు అనేది నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను. అండ్ ఇలా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా మనం డిప్ వేయచ్చు అనమాట. ఎప్పుడైనా తిరుమల వెళ్ళినప్పుడు వీలు చూసుకొని మార్నింగ్ 11 నుంచి 5 o'clock వరకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనం డిప్ వేసుకోవచ్చు. అంటే ఒక 50 టికెట్స్ ఏమో కోటా రిలీజ్ చేస్తారు. ఇక్కడ ఏం జరిగిందంటే మా పేరెంట్స్ అందరూ వచ్చారు కదా, సో నాకు మా ఆయనకి వచ్చింది, వాళ్ళకి కూడా దర్శనం వస్తే బాగున్ను అని చెప్పి నేను మా ఆయన వాళ్ళందరూ ఆధార్ కార్డులు పట్టుకొని సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయాము. వెళ్ళి అక్కడ లైన్ కట్టేసాము. ఒక గంట సేపు అయింది. గంట సేపు లైన్లో ఆగిన తర్వాత దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమర్థమైంది అంటే వాళ్ళు ఏమన్నారు, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి అన్నారు. మావి కాదండి మా పేరెంట్స్వి అంటే, అయితే వాళ్ళనే పంపించండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. ఏమి అంటే ఒక మనిషి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డుతోనే వాళ్ళు డిప్ వేయగలరు అనమాట. ఇంకొకరు ఎందుకంటే అక్కడ ఫోటో తీస్తున్నారు కాబట్టి కంపల్సరీ వాళ్ళే ఉండాలి. సో ఎవరికైనా suprabhatam కావాలి అనుకుంటే కొండ మీద ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ప్రాబబిలిటీ ఎక్కువ ఉంది కదా దర్శనం లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యేది. సో ఒకసారి ట్రై చేశారు అంటే ఏమో మన టైం బాగుంటే వస్తుందేమో, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. suprabhatam ఎలా బుక్ చేసుకోవాలి అనేది నేను కంప్లీట్గా ఒక వీడియోలో స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపించాను అనమాట. సో ఆ వీడియోని ఫాలో అయ్యారు అంటే రాలేని వాళ్ళు కూడా ఈజీగా మనం సుప్రభాతంలో డిప్పు వేస్తాము. ఒక్కసారి దర్శనం వచ్చినా కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ ఆ సుప్రభాత దర్శనం చేస్తేనే ఆ మ్యాజిక్ తెలుస్తుంది అనమాట. సో ఒక నెల కాకపోతే ఇంకో నెల, ఇంకో నెల కాకపోతే ఇంకొకసారి అలా ట్రై చేస్తున్నామంటే ఏదో ఒక నెల కంపల్సరీ స్వామి మీద భక్తి ఉంటే దొరుకుతుంది. సో ఆ వీడియోని కంపల్సరీ చూడండి. అండ్ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో అడగండి. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.